ఫైనాన్స్ కంపెనీలు అంటే ఏదైనా ఇప్పుడు ఎక్కడికైనా ఒక ఫ్రిడ్జ్ కొనడానికో, ఒక వాషింగ్ మిషన్ కొనడానికో, ఒక టీవీ కొనడానికో ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఫైనాన్సియర్లు రెడీగా ఉంటారు. మీకు ఏదైనా కావాలంటే తీసేసుకోండి, డౌన్ పేమెంట్ ఎంత కడతారో కట్టేయండి, మిగిలిన మేము ఫైనాన్స్ చేసేస్తాం, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, మీ బ్యాంక్ పాస్బుక్ ఇవ్వండి అంటారు. వాళ్ళు ఇమీడియట్గా ఆ టీవీ మీదో, ఆ ఫ్రిడ్జ్ మీదో, ఆ వాషింగ్ మిషన్ మీదో, లేదంటే ఆ టూ వీలర్ మీదో, ఆ కారు మీదో ఫైనాన్స్ చేసేస్తారు. తర్వాత ఫైనాన్స్ కనుక కట్టకపోతే ఏం చేస్తారంటే వచ్చి ఆ వస్తువు తీసుకెళ్ళిపోతారు. ఇలాగే ఇప్పుడు చాలామంది ఈ బజాజ్ ఫైనాన్స్ ఏదైతే ఉందో దాని మీద వస్తువులు తెచ్చుకొని తర్వాత అవి కొంతమంది కట్టకపోతే వస్తువులు తీసుకెళ్ళిపోతారు, అయిపోయింది అనుకుంటారు. అలాగే కొంతమంది ఒక 2-3 వాయిదాలు పెండింగ్ పెడతారు డబ్బులు లేవని. అలాంటి వాళ్ళ బ్యాంక్ ఖాతాలు ఎప్పుడైతే ఇప్పుడు ఈ తల్లికి వందనం డబ్బులు పడ్డాయో ఇలా పడగానే వాళ్ళు టక్మని వాటిని లాగేసుకున్నారు. ఎందుకంటే ఆటోమేటిక్గా అవి వాళ్ళ ఖాతాల నుంచి డెబిట్ అయిపోతాయి. అది ముందే పెడతారు వీళ్ళు. వీళ్ళు ఏ రకమైన డబ్బులు అందులో పడినా సరే అవి డెబిట్ అయిపోతాయి. ఎక్కడైనా అంతే, ఎవరైనా అంతే, ఏ లోన్ తీసుకున్నా అంతే, ఏ ఫైనాన్స్ తీసుకున్నా అంతే. అలాగని చెప్పి వీళ్ళు వేరే బ్యాంక్ ఖాతాలో అయితే ఎందుకంటే చాలామందికి ఒక్కొక్క బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కాబట్టి అందులో పడుతుంది. ఇప్పుడు ఇలాగా చాలామంది ఈ తల్లికి వందనం డబ్బులు పడిన వాళ్ళలో చాలామంది ఇప్పుడు గుంతకల్లో చాలామందికి ఇలాగా ఈ తల్లికి వందనం డబ్బుల్ని ఆటోమేటిక్గా ఫైనాన్స్ కంపెనీలు తీసుకెళ్ళిపోయినాయట. దీంతో అనంతపురం జిల్లా గుంతకల్లో పలువురు మహిళలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బజాజ్ ఫైనాన్స్ కంపెనీ నుంచి గతంలో టీవీ, ఫ్రిడ్జ్ తదితర వస్తువులు కొనుగోలు చేశామని, వాటికి నెల నెలా ఈఎంఐలు చెల్లించినా సరే ఇంకా డబ్బులు కట్ చేస్తున్నారని కొంతమంది మహిళలు అయితే ఫిర్యాదు చేశారట. కొంతమంది ఈఎంఐలు కట్టకపోతే వస్తువులు వచ్చి తీసుకెళ్ళిపోయారట. తీసుకెళ్ళిపోయినా సరే మళ్ళీ ఇప్పుడు ఈ డబ్బులు పడగానే కట్ చేసేసుకున్నారట. ఎందుకంటే వాళ్ళు దానికి ఫైన్లు వేస్తారు, అది ఇదని ఏదో చెప్తారు. అది కూడా మళ్ళీ ఇప్పుడు ఆ ఫైనాన్స్ కంపెనీల రూల్స్ అండ్ రెగ్యులేషన్ వాళ్ళ తెర మీద తీసుకొస్తారు. పోయిన డబ్బులు తిరిగి వస్తాయా లేదనేది గ్యారెంటీ, వస్తాయా అనేది గ్యారంటీ ఏం లేదు. కానీ పోలీసులు అయితే కేసు నమోదు చేస్తారు. కాకపోతే తల్లికి వందనం డబ్బులు కదా, ప్రభుత్వం డబ్బులు కదా, అవి ఎలా తీసుకుంటారు అని ఏమన్నా వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తారేమో, వెనక్కి తెప్పిస్తారేమో చూడాలి.